ముఖ్యమంత్రి అయిన తర్వాత నిజంగా ప్రజాపాలన, ప్రజాస్వామికబద్ధంగా ప్రజలకేదో తెలంగాణ రాష్ట్రానికి మేలు జరిగేటటువంటి పాలన కొనసాగుతుందని చెప్పి చాలామంది ప్రజాస్వామికవాదులు కానీ ప్రజలు కానీ కొంత అనుకున్నారు వీళ్ళు చెప్పినటువంటి మాటల వల్ల. కానీ వాళ్ళ రాష్ట్రంలో ఏం నడుస్తుందంటే ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి కుటుంబ పాలన నడుస్తున్నది అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ముఖ్యంగా మీరు చూసినట్టయితే గతంలో మా ప్రభుత్వంపై అనేక రకాలుగా ఇష్టం వచ్చినట్టుగా కుటుంబము కుటుంబము అని చెప్పి విమర్శలు చేసినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ మొత్తం ఆయన కుటుంబ సభ్యులను, ఆయన అన్నదమ్ములను అందరినీ కూడా తెలంగాణ రాష్ట్రం మీదకి వదిలేసిండిగా. ఒక దుర్మార్గమైనటువంటి సంస్కృతికి తెరలేపిండు. మరి వీళ్ళ అన్నదమ్ములకి ఏమైనా పదవులు ఉన్నాయా, అధికారిక హోదాలు ఉన్నాయా, వీళ్ళు ఏమైనా ప్రజాప్రతినిధులా అంటే అది కూడా ఏం కాదు. ఈ సాక్షాత్తు అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగినటువంటి మీటింగ్లో స్పీకర్ గారి అధ్యక్షతన అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగినటువంటి వికారాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి సమీక్షా సమావేశంలో రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్ తిరుపతి రెడ్డి కూర్చున్నటువంటి ఈ ఫోటో మీకు చూపిస్తా ఉన్నా. సాక్షాత్తు రాష్ట్ర అసెంబ్లీ కమిటీ హాల్లో స్పీకర్ గారి అధ్యక్షతన జరిగినటువంటి వికారాబాద్ జిల్లా సమీక్షా సమావేశానికి సంబంధించి ముఖ్యమంత్రి సోదరుడు ఆ మీటింగ్లో అధికారికంగా వేదిక మీద కూర్చున్నటువంటి ఫోటోను మీకు చూపిస్తూ ఉన్నా. అదేవిధంగా ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి గారు ఆయనకు ఏ అధికారిక హోదా లేకున్నా కొడంగల్ నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో వేదిక మీద కూర్చొని ఆ రోజు మా జెడ్పీటీసీ, మా విద్యార్థి నాయకుడు సోదరుడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి బిడ్డ మైపాల్, ఆయన అక్కడ జెడ్పీటీసీ ఉంటే ఆయన చేతుల మీదకి వెళ్ళి కాకుండా ఈయన ఒక రాజ్యాంగేతర శక్తి మాదిరిగా ఏ హోదా లేకుండా కూడా అన్న వాళ్ళ బ్రదర్ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులను పక్కన పెట్టి ఆయననే కళ్యాణ లక్ష్మి చెక్కులను పంచినటువంటి విషయాన్ని కూడా మీకు ఈ ఫోటో ద్వారా చూపిస్తా ఉన్నా. తర్వాత ఇంకొక సోదరుడు కొండలరెడ్డి, ఈయన ఏకంగా ఒక బృందాన్ని తీసుకొని ఆస్ట్రేలియా పర్యటనకు పోయిండు. ఆస్ట్రేలియా పర్యటనలో ఈ కొండలరెడ్డి ప్రజాప్రతినిధిగా ఎన్నికైన వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు వరంగల్ వెస్ట్ నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనను పక్క సీట్లో కూర్చుండబెట్టి ఈయన మధ్యలో సీట్లో కూర్చున్నాడు ఆస్ట్రేలియా పర్యటనలో. మరి ఈయనకి ఏ అధికారిక హోదా ఉంది? ఎట్లయినా ఏ హోదాలో ఒక బృందాన్ని ఆస్ట్రేలియా పర్యటనకు తీసుకొని పోయిండు? అక్కడ ఎన్నికైన ప్రజాప్రతినిధి పక్కకు పెట్టి ఈయన అక్కడ మేయర్ సీట్లో ఎట్లా కూర్చున్నాడు?
ఇదొక ఫోటో ఇవాళ ఈ పత్రిక మీడియా మిత్రుల సమావేశం ద్వారా తెలంగాణ ప్రజలకు చూపిస్తూ ఉన్నాం. ఇదే కొండలరెడ్డి రాజ్యాంగేతర శక్తి మాదిరిగా వందలాది కార్ల కాన్వాయ్తో అటు కామారెడ్డి వైపు పోయినా, ఇటు కొడంగల్ వైపు పోయినా, షాద్నగర్ వైపు పోయినా, హైదరాబాద్లో తిరిగినా, రంగారెడ్డి జిల్లాలో తిరిగినా వందలాది కార్ల కాన్వాయ్తో పోలీసు సెక్యూరిటీతో ఈయన 2+2 గన్మెన్ సెక్యూరిటీతో ఎక్కడికి పోతే అక్కడ ముందర ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలోని పోలీసులు ఎస్కాట్ వాహనాల్ని సమకూర్చడం, ఈయన ఒక ముఖ్యమంత్రి మాదిరిగా ఈయన వందలాది కార్ల కాన్వాయ్తో ఈయన తిరుగుతూ ఉన్నాడు కొండలరెడ్డి. తర్వాత ఈయన ఇంకొక సోదరుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి, ఈయన పేరు జగదీశ్వర్ రెడ్డి. ఈ జగదీశ్వర్ రెడ్డి నిన్ననే మీరు చూసిర్రు, తెలంగాణ ప్రభుత్వము, తెలంగాణ సీఎం అఫీషియల్గా ట్వీట్ చేసింది. స్వచ్ఛ బయో అనేటటువంటి ఒక కంపెనీతోని 1000 కోట్ల ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి, 1000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒక ఒప్పందం చేసుకుంది అని చెప్పి నిన్ననే ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి అఫీషియల్గా ట్వీట్ వచ్చింది తెలంగాణ సీఎంఓ నుంచి. అదేవిధంగా ఫోటోలు కూడా వాళ్ళు రిలీజ్ చేశారు. ఈ కంపెనీలో ప్రధానమైనటువంటి భాగస్వామి ఎవరు, ఈ కంపెనీ ఎవరిదంటే ఇప్పుడు నేను ఈ ఫోటో చూపించిన చూడుర్రి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు జగదీశ్వర్ రెడ్డిది ఈ company, one of the directors. అయితే ఈ కంపెనీ ఎప్పుడు పుట్టింది అంటే 15 రోజుల కిందట పుట్టినటువంటి కంపెనీ. 15 రోజుల కింద పుట్టినటువంటి కంపెనీ 1000 కోట్ల పెట్టుబడి తెలంగాణలో ఎట్లా పెడుతుంది అంటే ఇక్కడనే ఏదైనా ఒప్పందం చేసుకొని, ఇక్కడనే ఏదైనా అగ్రిమెంట్ చేసుకొని బయట పెడితే మీరు విలేకరులంతా మీడియా సమావేశంలో ముఖ్యమంత్రిని అడుగుతారని, ప్రభుత్వాన్ని అడుగుతారని చెప్పి అమెరికా వేదికగా ఇదేదో పెద్ద గొప్ప కంపెనీ అయినట్టు అమెరికా వేదికగా దీంతో ఒప్పందం చేసుకొని వీళ్ళు చేసినటువంటి ట్వీట్ ఇంకా సిగ్గుచేటైన ట్వీట్ ఏంటంటే దీంట్లో with a 1000 crore investment the project will create jobs for 500 people and supports Telangana sustainable growth. 15 రోజుల కిందట ఏర్పాటైనటువంటి కంపెనీ అట తెలంగాణలో 1000 కోట్ల పెట్టుబడులు పెడుతుందట. దాని ద్వారా 500 మంది పిల్లలకు తెలంగాణలో ఉద్యోగాలు వస్తాయట. అదిగా తెలంగాణ యొక్క సస్టైనబుల్ గ్రోత్లో కీలకమైనటువంటి భాగస్వామి ఉంటుందట. ఇక ఇది ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి నేను అధికారికంగా విడుదల చేసిన ఫోటో మరియు స్టేట్మెంట్. సో ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ముల ఫోటోలు చూపించిన, ముగ్గురు అన్నదమ్ములకు సంబంధించినటువంటి వ్యవహార శైలి వాళ్ళ విషయాలు కూడా చెప్పిన. ఈ అసలు విషయానికి వస్తే ఇక్కడ ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో అంటే, రేవంత్ రెడ్డి వారి సోదరులు మొత్తం రాష్ట్రం మీద పడ్డారు. హైదరాబాద్ మీద, రంగారెడ్డి మీద, మహబూబ్ నగర్ మీద, మొత్తం రాష్ట్రం మీద పడి ప్రతి దాంట్లో వాళ్ళే, ప్రతీదీ వాళ్ళే. ప్రజాపాలన పేరిట ఇవాళ తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ ఇందిరమ్మ రాజ్యము ఇవాళ రేవంత్ రాజ్యంగా మారిపోయింది. రేవంత్ కుటుంబ సామ్రాజ్యంగా ఇవాళ తెలంగాణను మలుచుకునేటటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంట్లో భాగమే ఏ పదవులు లేకున్నా, ఏ అధికారిక హోదాలు లేకున్నా అసెంబ్లీలో సాక్షాత్తు వాళ్ళు స్పీకర్ అధ్యక్షతన జరిగేటటువంటి జిల్లా సమీక్షల్లో పాల్గొంటున్నారు రేవంత్ రెడ్డి గారి సోదరులు. కొడంగల్ నియోజకవర్గంలో ఎన్నికైన ప్రజాప్రతినిధులు కాదని చెప్పి వీళ్ళే డైరెక్ట్గా కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచుతున్నారు. మంత్రులకు కాదు ముఖ్యమంత్రికి ఇచ్చేటటువంటి అసాధారణమైనటువంటి భద్రత ఈ సోదరులకు ఏర్పాటు చేసి వీళ్ళు వందలాది కార్లలో విచ్చలవిడిగా కాన్వాయ్లలో తిరుగుతూ ఉన్నారు, ఊరేగుతూ ఉన్నారు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ. ఇది ఒకవైపు. ఇంకొక వైపు జరుగుతున్నది ఏంది? గడిచిన 3 నెలల్లో రేవంత్ రెడ్డి గారి కుటుంబం సుమారు 5-6 కొత్త కంపెనీలు ఏర్పాటు చేసింది. వాళ్ళ సోదరులే దీంట్లో డైరెక్టర్స్. ఆ కంపెనీలు మీకు మచ్చుకొక 4 కంపెనీల పేర్లు చదివి వినిపిస్తా. అర్బన్ ప్రిజం ఇన్ఫ్రా LLP, దీంట్లో major partner Tirupati Reddy Anumula. Swachh Biogreen, దీంట్లో మేజర్ పార్ట్నర్ జగదీశ్వర్ రెడ్డి అనుముల, ఇందాక మీకు ఫోటో చూపించిన. నిన్న తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకున్నది ఈ కంపెనీతోనే. R9 properties, దీంట్లో మేజర్ పార్ట్నర్ కృష్ణారెడ్డి అనుముల, దీంట్లో కూడా తిరుపతి రెడ్డి గారు ఉన్నారు. R9 constructions, దీంట్లో మేజర్ పార్ట్నర్ కృష్ణారెడ్డి అనుముల, దీంట్లో కూడా తిరుపతి రెడ్డి గారు ఉన్నారు. సో గడిచిన 3 నెలల్లో ఇవి ఒక 4 కొత్త కంపెనీలు ఓపెన్ చేసిండ్రు. ఇవే కాకుండా వీళ్ళు చిన్న షేర్ హోల్డర్లుగా వీళ్ళ దోస్తులను పెట్టి ఇంకా 10-15 కంపెనీలు ఏర్పాటు చేసిర్రు. వీళ్ళు కుటుంబ సభ్యులు మేజర్ షేర్ హోల్డర్స్గా ఇప్పుడు నేను బయట పెడుతున్నటువంటి 4 కంపెనీలు, వీళ్ళు మైనర్ షేర్ హోల్డర్స్గా ఇంకో 10-15 కంపెనీలు వీళ్ళ దోస్తులను, వీళ్ళ బంధువులను, వాళ్ళని వీళ్ళని పెట్టి అవి కూడా ఏర్పాటు చేశారు. ఆ వివరాలు కూడా మీకు రేపు మాపు ప్రెస్ మీట్లో ఆ వివరాలు కూడా నేను మీకు అందిస్తాను. సో ఏంది ఈ కంపెనీల వెనుక మతలబు అంటే, ఇప్పుడు ఈ అన్నదమ్ములు రేవంత్ రెడ్డి గారు వారి వెనుకున్నటువంటి కొద్దిమంది అంటే వ్యవస్థను, వ్యవహారాన్ని హైదరాబాద్ వేదికగా, సెక్రటరియట్ వేదికగా, ముఖ్యమంత్రి గారి జూబ్లీహిల్స్ ఇల్లు వేదికగా ఎవరు నడిపిస్తున్నారో రాష్ట్ర ప్రజలందరికీ, మీడియా మిత్రులకు మీకు కూడా తెలుసు. వాళ్ళంతా కూడా కలిసి రియల్టర్లను బెదిరించో, బిజినెస్ మెన్ను బెదిరించో, కాంట్రాక్టర్లను బెదిరించో వాళ్ళ నుండి వీళ్ళ నుండి వసూలు చేసినటువంటి డబ్బులు అవన్నీ కూడా ఈ కంపెనీల ద్వారా రూట్ చేసి ఆ బ్లాక్ మనీని అంతా వైట్ మనీగా మార్చేటటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఒకవైపు అధికార దర్పాన్ని, పదవులు లేకున్నా, హోదాలు లేకున్నా అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటూ రాష్ట్రమంతా తిరుగుతూ, రాష్ట్ర రాజధానిలో తిరుగుతూ అధికార దర్పాన్ని ప్రదర్శిస్తూ ఒకవైపు, ఇంకొక వైపు ఏమో అవినీతి.
విచ్చలవిడిగా వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి వసూలు చేస్తున్నటువంటి డబ్బులు ఈ కంపెనీల ద్వారా రూట్ చేసి దాన్నంతా బ్లాక్ మనీనంతా వైట్ మనీగా మార్చేటటువంటి ఒక కుట్ర, ఒక ప్రయత్నం ఇక్కడ జరుగుతూ ఉంది. సో కాబట్టి నేను కాంగ్రెస్ హైకమాండ్ను కోరుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీలోని సీనియర్లను కూడా కోరుతా ఉన్నా, తెలంగాణ మేధావులను, తెలంగాణ ప్రజల్ని, తెలంగాణలోని పార్టీలను అందరినీ కూడా, మీడియా మిత్రుల్ని, బుద్ధిజీవులందరినీ కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా. ఒక పాట ఉంది, ఎవని పాలైంది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ. రేవంత్ పాలైంది తెలంగాణ, రేవంత్ కుటుంబం పాలైంది తెలంగాణ, రేవంత్ కుటుంబం ఏలుతున్నది తెలంగాణను. మరి ఆ ఏలే ఏలుడు ఏమన్నా నీతిమంతంగా ఏలుతుండ్రా? ప్రజల ద్వారా ఎన్నికై ప్రజాప్రతినిధులుగా మారి ఏమన్నా ఏలుతుర్రా అంటే లేదు. ఒక రేవంత్ రెడ్డిని అడ్డం పెట్టుకొని ఆ కుటుంబము విచ్చలవిడిగా పాలన, విచ్చలవిడిగా అవినీతి కార్యక్రమాలతోని ముందుకు పోతా ఉన్నటువంటి తీరును ఇవాళ సాక్ష్యాలతో సహా తెలంగాణ సమాజం ముందు ఉంచినాం. ఇక వీటిని ప్రశ్నిస్తే, వీటి గురించి మాట్లాడితే కేసులు. ఈ ప్రజాపాలనలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద వీళ్ళు చేస్తున్నటువంటి ఇటువంటి దుర్మార్గాలు, ఈ దౌర్జన్యాలు, ఈ దాష్టికాలు బయట పెడుతున్నటువంటి సందర్భంలో అందరి మీద కేసులు అయితే ఉన్నాయి. నిన్నటికి నిన్న మొన్న మేము 25వ తేదీ మేడిగడ్డ పర్యటనకు పోయినందుకు నిన్న ఆ కేసు విషయం వెలుగులోకి వచ్చింది. కేటీఆర్ గారి మీద, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారి మీద, నా మీద, మా మాజీ ఎమ్మెల్యే భూపాలపల్లి వెంకటరమణారెడ్డి గారి మీద, మా అందరి మీద ఏదో కేసులు పెట్టిరని చెప్పి నిన్న వచ్చింది. కేసులు మాకు కొత్త ఏం కాదు, భయపడేది లేదు. మీరు మా మీద ఎన్ని నిందలేసినా, ఎన్ని కేసులు పెట్టినా మేము అదిరేటోళ్ళం కాదు, బెదిరేటోళ్ళం కాదు. తెలంగాణ ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్షంగా మా గొంతు వినిపిస్తాం, నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందు ఉంచుతాం. ప్రజా కోర్టులో మీరు చేస్తున్నటువంటి దుర్మార్గాలన్నింటినీ కూడా ఎండగడతాం, ప్రజలకు వాస్తవ విషయాలు డెఫినెట్గా వివరిస్తాం. కాబట్టి నేను ప్రజల్ని కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా. రైతు రుణమాఫీ లేదు, రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు, పంటల కొనుగోలు లేవు, పంటలకు నీళ్లు లేవు, 24 గంటలు ఉచిత కరెంటు లేదు, ఏమి లేదు. కానీ రేవంత్ రాజ్యంలో వాళ్ళ అన్నదమ్ములు బ్రహ్మాండంగా వర్ధిల్లుతున్నారు. రేవంత్ కుటుంబం అద్భుతంగా వర్ధిల్లుతున్నది. ఒక సోదరుడేమో ఆస్ట్రేలియాకు పర్యటనకు పోతాడు, ఇంకో సోదరుడేమో ఇక్కడ అధికారిక కార్యక్రమాలలో ప్రజాప్రతినిధులను తోసిరాజని ఆయన పాల్గొంటుంటాడు, ఇంకో సోదరుడేమో బూటకపు బోగస్ కంపెనీలు పెట్టి బ్లాక్ మనీని వైట్ మనీ ఎట్లా చేయొచ్చో ఆ ప్రయత్నాల్లో ఇంకో సోదరుడు ఉంటాడు. దీని అంతటికి బాస్ రేవంత్ రెడ్డి గారు. కాబట్టి దీన్ని తెలంగాణ సమాజం గమనించాల్సిందిగా నేను ఈ సందర్భంగా అందరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. పాత తెలుగు సినిమాలో ఒక పాట ఉంటుంది, కుటుంబం అన్నగారి కుటుంబం. ఇవాళ చూపిస్తున్నాడు ఆ పాట గుర్తుకొస్తున్నది. కుటుంబం అన్నగారి కుటుంబం అని ఒక పాట ఉంటుంది. ఈ రేవంత్ అన్నగారి కుటుంబము వాళ్ళ కథా కార్ఖాన అంతా కూడా వాళ్ళ తెలంగాణ సమాజం ముందుకు వస్తూ ఉన్నది. వీళ్ళ వందల కార్ల కాన్వాయిలు, పోలీస్ ఎస్కార్ట్లు, అసాధారణ రీతిలో భద్రత వీళ్లకు. అదేవిధంగా నేను ఇందాక చూపించినట్టుగా వీళ్ళ బోగస్ డొల్ల కంపెనీల ఏర్పాట్లు, వీళ్ళ ఆస్ట్రేలియా పర్యటనలు, అధికారిక హోదా లేకున్న అసెంబ్లీ కమిటీ హాల్లో వీళ్ళు రివ్యూ మీటింగ్లో వేదిక పైన స్పీకర్తో సమానంగా వీళ్ళు కూర్చోవడాలు, మంత్రులతో సమానంగా కూర్చోవడాలు. దయచేసి తెలంగాణ సమాజం రేవంత్ కుటుంబం ఏం చేస్తున్నది, రేవంత్ కుటుంబం యొక్క అధికార దర్పం, అధికార మదం వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా నేను తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి, డొల్ల కంపెనీలు సృష్టించి, బోగస్ కంపెనీలు సృష్టించి 15 రోజుల క్రితం పుట్టినటువంటి కంపెనీ 1000 కోట్ల పెట్టుబడి పెడుతుందని రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంటే ఇంతకన్నా సిగ్గుచేటైన ముచ్చట ఏమైనా ఉంటుందా? ఈ విషయం మార్కెట్లో ఆల్రెడీ స్ప్రెడ్ అయింది. తెలంగాణ ప్రభుత్వం గురించి, తెలంగాణ గురించి, రాష్ట్రం గురించి ఇక వేరే కంపెనీలు ఏమనుకోవాలి, వేరే ఇన్వెస్టర్లు ఏమనుకోవాలి, వేరే రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం, వేరే పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, కంపెనీలు ఏమనుకోవాలి? ఇటువంటి చిల్లర వ్యవహారాలు జరుగుతూ ఉంటే, ఇటువంటి బోగస్ పనులు ఇక్కడ చేస్తూ ఉంటే తెలంగాణ స్టేట్ రెప్యుటేషన్ దెబ్బతినదా? నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని, ఇటువంటి పనులు బంద్ చేయండి. మీరు ఈ 5 ఏళ్ల కోసమే ముఖ్యమంత్రి, మీరేం శాశ్వతమైనటువంటి ముఖ్యమంత్రి కాదు. 5 ఏళ్ల కోసం ప్రజలు మీకు అధికారం ఇచ్చిండ్రు, దాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు ఏం హామీలు ఇచ్చిర్రో వాటిని నెరవేర్చే పని చేయాలి. కానీ ఈ బోగస్ పనులతోని, ఈ డొల్ల కంపెనీల ఒప్పందాలతోని తెలంగాణ స్టేట్ రెప్యుటేషన్ దెబ్బతీయొద్దని నేను కోరుతా ఉన్నా. ఇప్పటికే కార్నింగ్ లాంటి సంస్థలు బయటకు వెళ్ళిపోయినాయి, ఇప్పటికే చాలా కంపెనీలు బయటకు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఒప్పందాలు కానీ వస్తున్నటువంటి ఎక్స్పాన్షన్స్ అన్నీ కూడా గతంలో కేటీఆర్ గారు IT industries minister ఉన్నప్పుడే బాటలు పడ్డాయి, దానికి ఈయన కొత్త చేస్తున్నది ఏం లేదు. కానీ ఇటువంటి ఈ పనుల వల్ల డొల్ల కంపెనీలు, బోగస్ కంపెనీలతోని వేల కోట్ల పెట్టుబడులు వస్తాయని ఒప్పందాలు చేసుకుంటే ఏదో బ్లాక్ మనీని వైట్ మనీగా చేసేటటువంటి ఈ చిల్లర పనుల వల్ల తెలంగాణ స్టేట్ యొక్క పరువు ప్రతిష్ట దెబ్బతింటది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి నేను సూచిస్తా ఉన్నా, ఇటువంటి బంద్ చేసుకోవాలి. అంతిమంగా మీరు శాశ్వతం కాదు, మేము శాశ్వతం కాదు, తెలంగాణ స్టేట్ శాశ్వతం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు శాశ్వతం. ఈ 5 ఏళ్ల కోసం మీకు అధికారం వస్తే దీన్ని దుర్వినియోగం చేసి తెలంగాణ ప్రజల నోట్లో మట్టి కొట్టి తెలంగాణ పరువు ప్రతిష్టలను గంగలో కలపద్దని చెప్పి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సూచిస్తూ ఉన్నా. Thank you.
Suman గారు, ఒకవైపు ఢిల్లీలో మీ పార్టీ నేతలు బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం చేయడం కోసం చర్చలు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది, నిజమా?
24 సంవత్సరాల నుంచి ఇటువంటి మాటలు మనం అందరం వింటూనే ఉన్నాం. మీరు వింటూనే ఉన్నారు మీడియా మిత్రులు, మేము వింటూనే ఉన్నాం, తెలంగాణ సమాజం కూడా వింటూనే ఉన్నది. చాలామంది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించే వాళ్ళు, తెలంగాణ రాష్ట్ర పుట్టుకను భరించలేనటువంటి వాళ్ళు, తెలంగాణ రాష్ట్ర ప్రగతిని ఇష్టపడనటువంటి వాళ్ళు, తెలంగాణ రాష్ట్ర అస్తిత్వాన్ని జీర్ణించుకోలేనటువంటి వాళ్ళు, తెలంగాణ రాష్ట్ర పుట్టుకకు కారణమైనటువంటి పార్టీ, తెలంగాణ రాష్ట్ర అస్తిత్వానికి కారణమైనటువంటి పార్టీ ఉండొద్దని వాళ్ళు ఏదో కోరుకుంటున్నట్టున్నారు, భ్రమలలో ఉన్నారు. కానీ 24 సంవత్సరాలు ఇదంతా జరుగుతూనే ఉన్నది. వాళ్ళంతా ప్రతి ఒక్క సందర్భంలో ఎవరో ఒకరు ఈ రకమైనటువంటి ఆరోపణలు, అవాకులు చవాకులు పేలుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు. కానీ 14 ఏళ్ళు పోరాటం చేసింది మా పార్టీ, తెలంగాణను తెచ్చింది మా పార్టీ. 10 సంవత్సరాలు బ్రహ్మాండంగా దేశానికే ఆదర్శంగా కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణను సమున్నతంగా నిలిపిన పార్టీ మా పార్టీ. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ ప్రజల గొంతుకగా, తెలంగాణ రాష్ట్ర అస్తిత్వానికి ప్రతీకగా పెద్దలు జయశంకర్ సార్ చెప్పినట్టు ఎట్టికైనా మట్టికైనా మనోడు ఉండాలి, మన ఇంటోడు ఉండాలని ఏదైతే వారు చెప్పినారో దానికి అనుగుణంగా మన ఇంటి పార్టీగా, మన పార్టీగా, మన కుటుంబ పార్టీగా డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. ప్రధాన ప్రతిపక్షంగా మా పాత్ర ప్రజల పక్షాన గట్టిగా పోషిస్తాం. ఈ ప్రభుత్వాన్ని అడుగడుగున నిలదీస్తాం. ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చేటట్టుగా డెఫినెట్గా పెద్ద ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాం. ఈ ప్రభుత్వం పని పడతాం, భరతం పడతాం. ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కానీ 420 హామీలు కానీ నెరవేర్చేదాకా ఈ ప్రభుత్వం వెంటబడతాం. ఇటువంటి ఇక చిల్లర మల్లర మాటలు వాళ్ళు వీళ్ళు మాట్లాడినా పెద్దగా మేమైతే పట్టించుకోం. 24 సంవత్సరాలుగా మాకు కూడా అలవాటు అయిపోయింది. ప్రతి ఒక్క సందర్భంలో ఎవరో ఒకరు ఇట్లా బట్టగాల్చి మీద వారిస్తూనే ఉంటారు. అయినప్పటికీ కూడా మా పార్టీ బ్రహ్మాండంగా 24 ఏళ్ళు ప్రస్థానం పూర్తి చేసుకొని 25 సంవత్సరం ప్రస్థానం నడుస్తుంది. రాబోయే 100 సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా మా పార్టీ ఉంటుంది. Thank you. Media మిత్రులకు నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో పరిపాలన అస్తవ్యస్తంగా తయారైనటువంటి తీరు రాష్ట్ర ప్రజానీకం కూడా చూస్తూ